మీ పుట్టిన తేదీని బట్టి ఏ సంవత్సరం మీకు అదృష్టం కలిసి వస్తుంది? ఫ్రెండ్స్, సంఖ్యాశాస్త్రం చాలా పాపులర్ అయింది. నెంబర్స్ చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటాయి. వారి లక్కీ నెంబర్ వాళ్ళకి తెలుస్తుంది. వారి లక్కీ నెంబరు ఎప్పుడు ఎలా మారుతుందో వాళ్ళు అంచనా వేసుకుంటారు. అదే సంఖ్యాశాస్త్రం. ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఏంటంటే, నేను కూడా ఈ సమాచారాన్ని ఇంటర్నెట్ నుంచి సేకరించి అందరికీ లాభదాయంగా ఉంటుందని చెప్తున్నాను. నేను న్యూమరాలజిస్ట్ని కాదు. కేవలం నెంబర్స్ ఆధారంగా ఒక వ్యక్తి గురించి అర్థం చేసుకోగలే విషయాలు చాలా ఉండటం వల్ల నెంబర్స్ గేమ్స్ బాగా పాపులర్ అయ్యాయని చెప్తారు. ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం కేవలం వారి పుట్టిన తేదీని పరిశీలించడం ద్వారా లేదా వారి అదృష్ట సంఖ్యను తెలుసుకోవడం ద్వారా చెప్పుకోవచ్చు. చాలాసార్లు మనకు అదృష్టం తక్కువ మరియు అసలు లేనప్పుడు మన మనసులో వచ్చే మొదటి ఆలోచన ఎప్పుడు మనకు అదృష్టం కలిసి వస్తుంది మరియు మనకు లక్కీ సమయం ఎప్పుడు ప్రారంభమవుతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఎలా మనకు అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకోవచ్చు. మనం చాలా సులభంగా తెలుసుకోవచ్చు. సో మీరు ఏమీ వర్రీ అవ్వకండి. అసలు ఒక వ్యక్తి యొక్క వయస్సును బట్టి తెలియజేయడం ద్వారా అతడు లేక ఆమె జన్మదినం లేదా పుట్టినరోజు ఆధారంగా ఒక వ్యక్తి అదృష్టవంతులా కాదా అని తెలుసుకోవడానికి కొన్ని ట్రిక్స్ ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. కేవలం మీకు సంబంధించిన పుట్టిన తేదీని చూసుకోండి. మీరు ఏ వయసులో అదృష్టం పొందుతారో తెలుసుకోవడానికి ఆ పుట్టిన తేదీ అదృష్టం కలిసి వస్తుందో లేదో, ఏ సంవత్సరం కలిసి వస్తుందో చెప్తాది. నెంబర్ 1 లక్కీ ఇయర్ అంటే మీ పుట్టిన తేదీ నెంబర్ 1 అనుకోండి. న్యూమరాలజీ ప్రకారం లక్కీ ఇయర్ ఒక్కొక్కరికి ఒకలా ఉంటుంది. నెంబర్ 1లో జన్మించిన వ్యక్తుల యొక్క అదృష్ట సంవత్సరం 22గా చెప్పబడుతుంది. ఈ సంవత్సరం ఈ వ్యక్తి అన్నింటిలోనూ విజయం సాధిస్తాడు మరియు విజయవంతం అవడమే కాకుండా ద్రవ్య మరియు వస్తు లాభాలను పొందడం మొదలవుతుందని కూడా చెప్పబడుతుంది. వారు చాలా డబ్బును సంపాదించడానికి ఇది ఒక మంచి సంవత్సరం అని నమ్ముతున్నారు. ఇక నెంబర్ 2, 2, 11 మరియు 20 తేదీలలో జన్మించిన వారి పుట్టిన సంఖ్య 2 అని చెప్పబడింది. ఈ వ్యక్తులకు వారి అదృష్ట సంవత్సరం వారి 24వ సంవత్సరం అని చెప్పబడుతుంది. ఈ సంవత్సరం వారు కష్టానికి తగిన ఫలితాలను అనుభవిస్తారు మరియు ద్రవ్య లాభాలను పొందడం ప్రారంభమవుతుందని సంఖ్యాశాస్త్రం చెప్తుంది. ఇక మూడో నెంబరు ఈ మూడో సంఖ్యలో జన్మించిన వారికి అదృష్టం 32వ సంవత్సరంలో ఆస్వాదిస్తారని చెప్తున్నారు. ఈ సంవత్సరం వారు కష్టపడి పనిచేస్తున్న వాటన్నిటిలో మంచి విజయాలు సాధించవచ్చని చెప్పబడుతుంది. ఇక నెంబర్ 4, ఈ లక్కీ నెంబర్ 4 ఉన్నవారు వారు పుట్టిన తమ అదృష్ట సంవత్సరం 36 మరియు 42వ సంవత్సరాన్ని కలిగి ఉంటారు. సంఖ్యాశాస్త్ర ప్రకారం ఈ సంవత్సరాల్లో వ్యక్తులు ప్రమోషన్లు, ద్రవ్యలాభాలు మొదలైన వాటిలో విజయాన్ని సాధిస్తారు. ఇక నెంబర్ 5, ఈ నెంబర్ 5లో జన్మించిన వారికి వారి 32వ సంవత్సరంలో వారి అదృష్టాన్ని ఆస్వాదిస్తారు. ఇది వారు మంచి అదృష్టం మరియు బాగా కీర్తి పొందే సంవత్సరంగా చెప్పబడుతుంది. ఇక నెంబరు 6, అదృష్ట సంఖ్య 6గా ఉన్న వ్యక్తులకు 25 సంవత్సరాల వయసులో తమ అదృష్టాన్ని ఆస్వాదిస్తారని నమ్ముతారు. ఎందుకంటే ఇది వారికి లక్కీ సంవత్సరంగా చెప్పబడింది. ఇది వారి కలల యొక్క పనిని సాధించడానికి మరియు లెక్కించడానికి శక్తిని పొందగల సంవత్సరంగా చెప్పబడింది. మనలో చాలామందికి 7 లక్కీ నెంబర్ ఉండటానికి కారణం ఏంటి అసలు? ఈ లక్కీ నెంబర్ 7లో జన్మించిన వారికి 38వ మరియు 44వ సంవత్సరం జీవితం తర్వాత దశలో వారి అదృష్టాన్ని ఆస్వాదిస్తారని చెబుతారు. వారు అదృష్టాన్ని పొందేందుకు వారి కృషికి అప్పటి వరకు వారి జీవితాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఇక నెంబర్ 8 ఒక సంక్లిష్ట సంఖ్య అని చెప్పబడింది. దీన్ని అదృష్ట సంఖ్య ఈ వ్యక్తులకు జీవితం అనేక ముళ్ళుతో నిండిన గులాబీల మంచంలాగా ఉంటుందని నమ్ముతారు. ఇక వీరి అదృష్ట సంవత్సరాలు 36 మరియు 42గా నమ్మాల్సి ఉంటుంది. ఇక అదృష్ట సంఖ్య 9, ఇందులో జన్మించిన వారికి 28వ సంవత్సరం అని చెప్పబడుతుంది. న్యూమరాలజీ ప్రకారం ఈ సంవత్సరం వారు చాలా కీర్తి మరియు డబ్బు సంపాదించడానికి నమ్ముతారు. సో మీ లక్కీ నెంబర్ ఏంటి అనేది మీరు అంచనా వేసుకొని దాన్ని బట్టి లెక్క కట్టుకోవచ్చు. Thank you for watching.